హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మురుకులు చేసుకునేది అప్పలాలు ఒకటే వీడియో పెడుతున్నాను చూడండి. మురుకులు అనేది చూడండి చాలా కరకరలాడుతూ ఈ విధంగా ఖాళీ మురుకులు అనేది నలుపుతుంటేనే పొడి పొడిగా అనేది అయిపోతున్నాయి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లల లంచ్ బాక్స్కి కానీ, మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేదానికి కానీ చాలా కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట. దానికి ఏమేమి కావాలనో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గ్లాసు మినపప్పు అనేది స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దోరగా ఏం చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక మిన ఒక గ్లాస్ వచ్చేసి శనగపప్పు కూడా వేయించి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక గ్లాసు నాలుగు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు శనగపప్పు. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా వాము కూడా వేసేసి ఒక అర్ధ గ్లాస్ వచ్చేసి పప్పులు కూడా దొరగా వేయించి కలిపి పెట్టేసి మిషన్ ఈ విధంగా మిషన్లో పట్టించుకొచ్చుకున్నాం అనమాట. మిషన్లో పట్టేటప్పుడే బాగా మెత్తగా పట్టమంటే పట్టేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నువ్వులు అనేది వేసేస్తున్నాను అనమాట. నువ్వులు మనం కొన్ని ఎక్కువనే వేసుకుంటే కనుక మధ్య మధ్యలో తినేటప్పుడు మంచిగా టేస్ట్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నువ్వులు, జీలకర్ర, ఆ తర్వాత వచ్చేసి వాము కూడా వే వేసుకుంటున్నాను. మనం పట్టించినప్పుడు కూడా వాము వేసాం కాబట్టి ఇప్పుడు మనం మురుకులు చేసుకునేటప్పుడు కూడా వాము అనేది వేసుకున్నా కానీ చాలా మంచిదన్నమాట. టేస్ట్ కూడా మంచిగా వచ్చేస్తాయి. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే కారం అనేది వేసేసుకుంటున్నాను. మీరు కారం తిన్ కారం తినే వాళ్ళు ఎక్కువ ఉంటే కనుక చూసి వేసుకోండి. ఈ విధంగా ఒక టేబుల్ స్పూను పెద్ద స్పూన్ అంత పైన కారం అనేది వేసేసి ఒక చిన్న కప్పు ఆయిల్ అనేది వేడి చేసుకొచ్చుకొని ఈ విధంగా మురుకుల పిండిలో వేసేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా మనం చేయి పెట్టకుండా ఈ విధంగా గరిటెతో కానీ స్పూన్తో కానీ చల్లారిపోయి కొంచెం చల్లారిన చల్లారనికి ఈ విధంగా కలిపేసుకోండి. పిండి అనేది మనం వేడి నూనెలోనే చేయి పెడితే కనుక కాలుతుందన్నమాట. ఈ విధంగా గరిటెతో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. ఆ తర్వాత వచ్చేసి నేను చల్లని వాటర్లోనే ఉప్పు వేసాను. టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేసి ఉప్పు నీళ్ళల్లో బాగా మనం ఇవన్నీ కలుపుకునే తలకి ఉప్పు నీళ్ళు అనేది నానిపోయాయి అన్నమాట. ఈ విధంగా నీళ్ళు ఉప్పు నీళ్ళు పోస్తూ ఈ విధంగా పిండి అనేది మురకల పిండి అనేది పిసి పిసికి పక్కగా పెట్టేశాను. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు మనం దౌరా వేసి పెట్టేస్తే కనుక బాగా మురకల పిండి అనేది మెత్తగా నానుతుంది. మనకు పిండుకునేదానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి నేను మురుకులు పిండి గొట్టంలోకి మురకల పిండి పెట్టేసి ఇప్పుడు మనం oil pay oil oil packet cover cover cut చేసుకొని ఈ విధంగా దాని మీద పిండేస్తున్నాను అన్నమాట. మనం కూర్చొని ఈ విధంగా పిండుకునేటప్పుడు ఆయిల్ ఆయిల్ కవర్ మీదనే పిండేసి స్టవ్ దగ్గరికి తీసుకెళ్ళి వేసుకుంటే కనుక మనకు కష్టం అనేది లేకుండా ఈజీగా మురుకులు అనేది రెడీ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ మీద పిండేసి ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గర ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిందనమాట. ఇప్పుడు ఆయిల్ అనేది మురుకులు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకోండి, చాలా మంచిగా కమ్మగా రుచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వేసేటప్పుడు మొత్తం అంతా సిమ్లే కల్లే పెట్టి వేసుకు వేసుకోండి. మొత్తం అన్నీ వేసేసిన తర్వాత హైలెక్ తిప్పి ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడుకు తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్ అనేది అంతవరకు వచ్చినంత వరకు చూడండి. మనకు మురుకులు అనేది కాలినప్పుడు ఆయిల్ కూడా కింద బుడగలు లేకుండా కిందికి అనేది అయిపోయింది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం గోల్డ్ కలర్ వచ్చినప్పుడు మురుకులు అనేది పక్కకి తీసి ఒక తవరాలో వేసేసుకోవాలి. ఈ విధంగా మురుకులు అనేది రెడీ కాల్చుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి అప్పలానికి కూడా ఏ విధంగా కలుపుకోవాలనో చూపిస్తున్నా చూడండి. అదే పిండి మనం మురుకుల పిండికి మురుకులకు ఏ పిండి వాడామో అదే పిండి అప్పలాలకు కూడా వేసేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి దీంట్లోనే కొంచెం వామ్ వేసేసాను, జీలకర్ర కూడా వేసేసి నువ్వులు కూడా వేసేసిన తర్వాత మనం అప్పలాలు చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వన్ అవర్ ముందన్న ఈ విధంగా శనగబెల్ల అనేది నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. అప్పలాలలో వేసుకుంటే కనుక మనకు టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తాయి. ఈ విధంగా నానబెట్టి వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకున్న తర్వాత మనకు కారం అనేది ఒక టేబుల్ స్పూన్ వేసేస్తున్నాను అనమాట.
ఈ విధంగా వాటర్ కూడా వాటర్లోనే ఉప్పేసి నానబెట్టి పెట్టేశాను. మనకు ఉప్పు నీళ్ళు అనేది రెడీ అవుతాయి. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా వేసేస్తున్నాను అన్నమాట. అప్పలాలకు అనేది కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుంటే కనుక చాలా మంచిగా వస్తాయి. టే తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఆ తర్వాత వచ్చేసి వేడి ఆయిల్ కూడా వేడి చేసిన ఆయిల్ కూడా వేసేసాను అన్నమాట. ఈ విధంగా వేడి చేసిన ఆయిల్ కూడా వేసేసి ఈ విధంగా గెరెటతోటి కలుపుతున్నాను అన్నమాట పిండిని, అప్పలాల పిండి కూడా ఈ విధంగా కలిపేసుకొని మళ్ళా తర్వాత వచ్చేసి దాంట్లో మనం నానబెట్టిన ఉప్పు నీళ్ళు వేసుకుంటూ మనం పిండి అనేది మంచిగా పిసికేసుకోవాలన్నమాట. ఈ విధంగా మధ్య మధ్యలో వాటర్ వేసేసుకుంటూ పిండి అనేది మనకు గట్టిగా అనేది అంత లూజు లేకుండా అంత గట్టిగా లేకుండా మధ్య రకంగా అనేది పిండేసు పిసికేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుతూ ఉంటలు లేకుండా బాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా రౌండ్గా అప్పలాల పిండి కూడా రౌండ్గా చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది పిండి అనేది చేసుకోవచ్చు. మనకు చిన్నది అప్పలం కావాలన్నా కానీ చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్దది కావాలన్నా కానీ పెద్ద సైజు అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం అప్పలాలు వత్తే మిషన్తో కాకుండా డైరెక్ట్ నేను చేత్తోనే తట్టి వేసేసాను అనమాట. ఈ విధంగా మొత్తం అనేది రౌండ్గా చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ పేపర్ మీదకు ఆయిల్ పేపర్కు ఆయిల్ అనేది పూసేసి అప్పలం అనేది పతలాగా తట్టేసాను అనమాట. ఈ విధంగా కూడా చేసుకోండి, చాలా మంచిగా వచ్చేస్తాయి అప్పలాలు అనేది. ఆయిల్ పోయడం వల్ల మనకు అప్పలం అనేది తట్టుకున్నప్పుడు చేతికి కరుసుకోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట రౌండ్గా. ఈ విధంగా ఆయిల్ పేపర్ మీదనే అప్పలం కూడా తట్టేస్తున్నా చూడండి. ఈ విధంగా సింపుల్గా అనేది చేసుకోవచ్చండి. మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్లో మనం మురుకులు కాల్చుకున్న ఆయిల్లోనే అప్పలం కూడా వేసేసి ఈ విధంగా మొత్తం అనేది వేసేస్తుంది అనమాట. ఈ విధంగా అప్పలాలు కూడా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసుకొని తీసేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇలా కాలిన తర్వాత మనం కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతనే ఈ విధంగా అప్పలాలు అనేది తీసుకోండి. చాలా మంచిగా వస్తాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా మురుకులు కానీ అప్పలాలు కానీ చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. మనం ఇంట్లోనే ఈ విధంగా మురుకులు కానీ అప్పలాలు కానీ చేసి మనం బయటికి ఎక్కడన్నా వెళ్ళినప్పుడుగా తీసుకోవానికి మంచిగా ఉంటాయన్నమాట. కరకరలాడుతూ చాలా కమ్మగా రుచిగా ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.